తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా టెక్నాలజీ మంచి వాళ్ళ చేతుల్లో ఉంటే అది జాతికి ఉపయోగపడుతుంది, బ్రహ్మాండంగా ముందుకు పోతాం. దుర్మార్గుల చేతుల్లో టెక్నాలజీ ఉంటే మన జీవితాలు నాశనం అయిపోతాయి. అదే జరుగుతా ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని ఈరోజు ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడ ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. కొన్ని డెవలప్మెంట్స్ కూడా అడిగారు. ఈరోజు మన్సస్ ట్రస్ట్ నుంచి నడిచే మహారాజా కాలేజీని ప్రైవేట్ పరం చేయాలనుకుంటున్నారు. చేయనీయకుండా కాపాడే బాధ్యత మాది, ట్రస్ట్ కిందనే ఇది ఉంటుంది. ఇంకొక పక్కన మహారాజా ఆసుపత్రి పేరు కూడా మార్చేశాడు. అంటే ఎంత కసి ఉందో, ఎంత అక్కసుందో మీరు అర్థం చేసుకోండి. మళ్ళీ ప్రభుత్వం వస్తానే ఆ మహారాజా ఆసుపత్రి పేరు మళ్ళీ పెడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క ఒకటే హెచ్చరిస్తున్నా, పేరు మార్చావు గాని ప్రజల గుండెల్లో అశోక్ గారి కుటుంబాన్ని చెరిపెయ్యలేవు, ఇది గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా. ప్రతి ఇంటికి నీటి సమస్య ఉంది, ఒకటే హామీ ఇస్తున్నాం, వస్తానే ప్రతి ఇంటికి కొళాయి ద్వారా రక్షిత మంచి నీళ్ళు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా నాలుగు వేల టిడ్కో ఇళ్ళు ఇచ్చాం, బ్రహ్మాండమైన ఇళ్ళు కట్టాం. దుర్మార్గుడు మీకు ఇల్లు ఇవ్వకుండా ఋషి కొండలో ఐదు వందల కోట్ల రూపాయలతో ప్యాలెస్ కట్టుకున్నాడు. నేను ఒకటే హామీ ఇస్తున్నా మీ అందరికీ, వస్తానే టిడ్కో ఇళ్ళు ఉచితంగా ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అదే కాదు, పేదవాళ్ళందరికీ రెండు సెంట్లు మూడు సెంట్లు భూమి ఇంటి జాగా ఇచ్చే బాధ్యత మాది, ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుంటామని కూడా హామీ ఇస్తున్నా. ఇది కాకుండా పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా, పెన్షన్లు పెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్టీఆర్ పెంచింది నేనే పెంచా, రెండు వందల నుంచి రెండు వేలు. ఇప్పుడు మేము నిర్ణయించాం మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తాం, ఏప్రిల్ నుంచే ఇస్తాం, ఇంటి దగ్గరనే ఇస్తాం. ఇంకో పక్క ఒక నెల తీసుకుపోతే రెండో నెలలో ఇస్తాం, మిమ్మల్ని పూర్తిగా ఆదుకుంటామని కూడా హామీ ఇస్తున్నా. వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు చేస్తాం. ఇదే కాదు, చాలా మందికి అనుమానం ఉంది, జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు ఎట్లిస్తారు మీరు అంటారు. ఎట్లిచ్చేదో చేసి చూపించిన పార్టీ తెలుగుదేశం. ఆ బ్రాండ్ తెలుగుదేశానికి ఇప్పుడు సహకారంతో పవర్ స్టార్ అధికారం ఇచ్చే విధంగా, శక్తినిచ్చే విధంగా ఆయన ఉన్నాడు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కూడా రెండు వేల నలభై ఏడుకి భారతదేశాన్ని ప్రపంచంలో నెంబర్ వన్ దేశంగా తయారు చేయాలని భారతీయుల్ని ప్రపంచంలో నెంబర్ వన్ గా తయారు చేయాలని, పేదరికం లేని దేశంగా చూడాలని నరేంద్ర మోడీ గారు ప్రణాళిక తయారు చేశారు. మా ఇద్దరు ఆశయం ఒకటే, దేశంలో ప్రపంచంలో telugu జాతి నెంబర్ వన్ గా ఉండాలనేది మా ఆశయం. ఏం తమ్ముళ్ళు, మీకు ఆమోదయోగ్యమని అడుగుతున్నాను. అందులో కూడా పేదరిక నిర్మూలనలో ఫస్ట్ స్టేట్ కింద జీరో పావర్టీ స్టేట్ ని తయారు చేయాలనేది మా కోరిక. ఇది సాధిస్తాం. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దానికి నమూనా హైదరాబాద్, దానికి నమూనా IT. మళ్ళీ హామీ ఇస్తున్నా, మేము పద్నాలుగేళ్లలో నేను ముఖ్యమంత్రికి ఎన్ని చేశానో నేను పవన్ కళ్యాణ్ గారు అనుకుని దానికి నాలుగు రెట్లు ఎక్కువగా చేసి మీ రుణం తీర్చుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నాను, మేము మా డ్యూటీ ఇక్కడ చేస్తాం. ఇక్కడ ముఖ్యమైన నాయకులు కొంతమంది ఉన్నారు, ఇద్దరు క్యాండిడేట్లు ఉన్నారు, మూడోది అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు, నాలుగోది బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పెద్ది పావని గారు ఉన్నారు, జనసేన అధ్యక్ష అధ్యక్షురాలు పాలవలస యాష్ అస్మిని గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒకటే నేను మిమ్మల్ని కోరుతున్నాను, ఇక్కడ.